Good morning everyone. ఈ వీడియోలో కవులు, వారు రాసిన శతకాలు, వారు ఏ కాలం నాటికి చెందినవారు, అంటే ఏ శతాబ్దానికి చెందినవారు అనే అంశంపై ప్రశ్నలు చూద్దాం. రైట్, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. శృంగార శతకం ఎవరు రచించారు? ఏ మల్లికార్జున పండితుడు, B Bhimakavi, C Rudrakavi, D Nannaya. Answer C Rudrakavi. ఈయన శృంగారతత్వాన్ని శతకాల రూపంలో రచించాడు. రైట్, సెకండ్ వన్ చూద్దాం. వాగ్గేయకారుడు అని పేరొందిన శతక కవి ఎవరు? A Annamayya, B Tyagayya, C Shyamalananda, D Vemana. దీనికి ఆన్సర్ వచ్చేసి అన్నమయ్య. అన్నమయ్య సంకీర్తనల ద్వారా శతకాలు రచించాడు, అందుకే ఇవన్నీ వాగ్గేయకారుడు అంటారు. థర్డ్ వన్, వేమన శతకాలు ఏ తాత్వికతను సూచిస్తాయి? ఏ అజ్ఞానం, బి ధనం, సి నైతికత, డి భోగవాదం. ఆన్సర్ సి నైతికత. వేమన శతకాలు సాధారణ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. అలాగే నైతికత విలువలు అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఫోర్త్ వన్, మల్లికార్జున శతకం ఏ దేవునిపై ఆధారపడింది? ఏ శివుడు, బి విష్ణువు, సి గణపతి, డి సూర్యుడు. ఆన్సర్ ఏ శివుడు. ఫిఫ్త్ వన్, నిత్య జీవితం మీద ఎక్కువగా రాసిన శతక కవి ఎవరు? A Pingali Surya, B Vemana, C Tikkana, D Bhattumurthy. Answer B Vemana. ఇంతకుముందే మాట్లాడినాం కదా, వేమన శతకము సాధారణ జీవితానికి దగ్గరగా ఉంటుందనేది. సిక్స్త్ వన్, చాముండేశ్వరి శతకం రచించిన కవి ఎవరు? A Narayana Bhattu, B Mallanna, C Veeresalingam, D Suryarao. Answer A Narayana Narayana Bhattu. Seventh one, Andhra Mahabharatam కర్తలు శతకాలతో సంబంధం ఉన్న కవులేనా? ఏ అవును, బి కాదు, సి కొంతమంది మాత్రమే, డి తెలియదు. అంటే ఆంధ్ర మహాభారతాన్ని రచించిన కవులందరూ శతకాలు రచించారా అని ఈ క్వశ్చన్. అలాంటప్పుడు లేదు అని చెప్పొచ్చు. అంటే కొంతమంది మాత్రం, ఇప్పుడు నన్నయ్య, తిక్కన అనేవాళ్ళు మహాభారతాన్ని రచి ఆంధ్ర మహాభారతాన్ని రచించినారు, కానీ వీళ్ళు శతకాలు రాయలేదు. రైట్, ఎయిత్ వన్, భక్తి శతకం రచించిన వారు ఎవరు? A Tyagayya, B Pothana, C Annamayya, D Bhakta Ramadasu. Answer D Bhakta Ramadasu. Ninth one, Sumathi శతకాన్ని రచించిన కవి ఎవరు? A Vemana, B Tenali Ramakrishna, C Baddena, D Rudrakavi. Answer C Baddena. One, Vemana కవి ఏ శతాబ్దానికి చెందినవారు? ఏ పన్నెండు, బి పదమూడవ శతాబ్దం, సి పద్నాలుగవ శతాబ్దం, డి పదహైదవ శతాబ్దం. ఆన్సర్ సి పద్నాలుగవ శతాబ్దానికి చెందినవారు వేమన కవి గారు.
ఇది మీ ప్రశ్న. బద్దెన ఏ శతాబ్దానికి చెందినవారు? ఏ పదవ శతాబ్దం, బి పదకొండవ శతాబ్దం, సి పన్నెండవ శతాబ్దం, డి పదమూడవ శతాబ్దం. దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కొద్దిగా డీప్గా చూడండి, ఆన్సర్ కనిపిస్తుంది. వెళ్ళే ముందు వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. Thank you.